అందరికి నమస్కారం. మళ్ళీ వచ్చేసాయండి మీకోసం అయితే స్పేస్ సిల్క్ అయితే వచ్చేసాయి. ఇవి వచ్చేటప్పటికి మనకి లుక్ వైజ్ వచ్చేసరికి ఇలా ఉంది కానీ బట్ కలర్ అయితే చూడండి, మనకి ఒక లావెండర్ కలర్ మీద ఒక విధమైనటువంటి కలర్ అయితే షేడ్లు అయితే వచ్చింది. నార్మల్గా అయితే శారీ ఇదే కలర్ వస్తుందండి, ఇలా కలర్ వస్తుంది, ఆనియన్ షేడ్లోనే వస్తుంది. బట్ ఇలా చూస్తుంటే మాత్రం మీకు దీని షేడ్ అనేది తెలుస్తుంది. బట్ ఏదైనప్పటికీ కానివ్వండి, షేడ్ వచ్చేటప్పటికి మనకి ఈ మాదిరి ఆనియన్ షేడ్ అనుకుని తీసుకోండి. ఆనియన్ షేడ్ కూడా కాదు, పింక్లోనే ఒక డిఫరెంట్ షేడ్ అనమాట. ఒక ఒక ఒకలాంటి కలర్ అయితే షేడు, ఓకేనా. షేడ్ అయితే ఇలాగే వస్తుందండి, కానీ సూపర్గా ఉంటుంది శారీ. అండ్ ఈ శారీలోని కలర్స్ మళ్ళీ నిన్న అయిపోయినాయి కదా, మళ్ళీ మీకోసం రీస్టాక్ అయితే చేస్తానండి. మార్నింగ్ నుంచి వీటి కోసం వెయిటింగ్ అనమాట. ముందు రాగానే స్టాక్ మీకు ఫోటో మీకు వీడియో అయితే చేసేస్తున్నాను. ఎన్ని వచ్చినాయి కూడా లెక్క కూడా చూసుకోలేదండి నేను. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, only for the price of four ninety nine only అండి, ఫోర్ నైంటీ నైన్ ఓన్లీ. ఇది ఒక రకమైన సీ గ్రీన్ లాంటి కలర్ అండి. ఇదిగోండి ఇలా వస్తుంది షేడ్ మీకు. ఇప్పుడు ఇది ఎలా ఉంది కదా, సేమ్ ఇట్లా వస్తుంది షేడ్. ఇది ఇది ఒకటే అంటే మీకు ఐడియా కోసం అని ఇంకొక మడత మీద, మందం మడత మీద చూపిస్తున్నాను అంతే. ఫస్ట్ చూపించింది ఇది ఒకటి ఆనియన్ షేడ్ అనుకుని తీసుకోండి. యాక్చువల్గా ఇందులో ఏ కలర్ దొరికినా తీసుకోవచ్చండి. ఇది వచ్చేసరికి బ్యూటిఫుల్ స్కై బ్లూ కలర్ అండి, ఎంత బాగుందో. స్కై బ్లూ అంటారా, సీ గ్రీన్ అంటారా, ఏదంటారా కానీ మంచి కలర్ కాంబినేషన్. కలర్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. సో ఇది వచ్చేసరికి గ్రీన్లోనే ఒక డిఫరెంట్ షేడు, ఇది మెహందీ గ్రీన్ లాంటి షేడు, ఇది ఆనియన్ షేడు. ఇదిగోండి పింక్లో ఒక షేడ్ అండి, పింక్లో ఒక షేడు. సో ఏ శారీకి బల్క్ కావాలన్నా కూడా చక్కగా బుకింగ్ చేసేసుకోండి. రీసేల్ చేసుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. ఈజీగా చాలా ప్రైస్ నడుస్తున్నటువంటి శారీ కదా. సో ఇది కూడా పింక్ మీద మనకి లావెండర్ అనేది హైలైట్ అవుతూ వస్తుందండి. మీకు ఫోన్లో బాగా లావెండర్ కనిపిస్తుంది కానీ బట్ లావెండర్ కాదు, పింక్ మీద మనకి లావెండర్ షేడ్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. ఇక్కడ ఏ కలర్ అయితే కనిపిస్తుందో ఇదే కలర్ శారీ. ఫోన్ మీద వచ్చేసరికి దీనిలో ఉన్న డబల్ షేడ్ అనేది మీకు తెలుస్తుంది అంతే. సేమ్ ఈ శారీ అండి, ఇదే క్లాత్ వస్తుంది, ఇదే శారీ, ఇదే కలర్ వస్తుంది, ఈ అంచున్న కలరే వస్తుంది. ఇలాగా ఫోన్కి పక్క లావెండర్లా కనిపిస్తుంది కానీ పింక్ లావెండర్ మిక్స్డ్ కలర్ అనమాట. So beautiful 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 colour అండి. Single pieces are available. Purple colour, light purple colour అండి, అదిరిపోయింది కలర్ కాంబినేషన్ అయితే. సో చాలా డిఫరెంట్ లావెండర్ అండి, ఒకలాంటి షేడు, లావెండర్ కూడా కాదు, ఒక different unique colour combination. Sari చూసారా వేర్ చేస్తే ఎంత బాగుందో, స్పేస్ సిల్క్ అండి. శారీ చూడండి చాలా డిఫరెంట్గా వేర్ చేశారు. ఇట్లా వేర్ చేస్తే మాత్రం అదిరిపోతుంది. చాలా డిఫరెంట్గా వేర్ చేశారు లావెండర్ కలర్కి బ్లాక్ మీద, చాలా బాగుంది శారీ. ఇది కూడా అండి పింకిష్ కలర్లోనే ఒక డిఫరెంట్ లుక్. యాక్చువల్గా వీటికి నెంబర్స్ పెడదాం అనుకున్నానండి, అన్నీ కొంచెం కొంచెం తేడాలోనే ఉన్నాయి, ఒక ఆవగింజంత తేడా అండి. మరింత టూ మచ్ ఆఫ్ డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు, ఏ శారీ కూడా టూ మచ్ ఆఫ్ డిఫరెన్స్ ఉండదు. ఇది పీచ్ కలర్ కదా, ఇది పింక్ కలర్ కదా. వీటికి వీటికి రియల్గా మీకు తెలియదు కానీ మేము చూస్తున్నాం కదండి, రియల్గా పెద్ద తేడా ఏమి ఉండదు. మూడిటి మీద ఆవగింజంత తేడా అంతే. వీటిలో ఏదైనా తీసుకోవచ్చండి, ఇంచుమించు అన్నీ ఒకలాంటి షేడే వస్తాయి. ఇదేమంటే కొంచెం ఎక్కువ పింకిష్ కలర్ కనబడుతుంది అంతేగాని డిఫరె మామూలుగా చూస్తే మూడు ఒకలాంటి షేడే వస్తాయండి. మీకు క్లియర్గా అర్థం అవ్వాలని ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. Each one sari five hundred మాత్రమే. సో ఇది ఒక శారీ, ఓకేనా. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇది కల్నేత షేడ్ మీకు లావెండర్ కనిపిస్తుంది కదా, లావెండర్ కావాలి, అది లావెండరే, మేము లావెండర్ అనుకుని బుక్ చేసుకున్నామని మాత్రం అనొద్దు. ఇవి కలనేత షేడ్ శారీస్ అండి. ఇది కానీ ఇందాక ఓ శారీ చూపించాను చూడండి, ఇది ఇదిగోండి, ఈ రెండు కలనేత షేడ్ శారీస్ అండి. ఇప్పుడు దీని మీద పడేసరికి దీని ఒరిజినల్ కలర్ ఇలా కనబడుతుంది. నార్మల్గా చూస్తే మీకు లావెండర్ కనిపిస్తుంది, బట్ ఈ ఈ కలర్ మీద పడేసరికి దీని ఒరిజినల్ కలర్ కనిపిస్తుంది. సో ఈ ఒరిజినల్ కలర్ ఇలా ఉంటుంది, బట్ లావెండర్ మీద కలనేత షేడ్ కాబట్టి మీకు ఇలా శారీ మూవ్ అవుతున్నప్పుడు దీని ఒరిజినల్ కలర్ అనేది తెలుస్తుంది. బట్ శారీ రియల్ కలర్ ఇలా వస్తుందండి, ఓకేనా. ఇది కూడా ఒకలాంటి షేడ్ అనమాట, లావెండర్లోనే ఒక డిఫరెంట్ షేడ్. ఇది కూడా చాలా లైట్ కలర్ అండి, చాలా లైట్ కలర్. యాక్చువల్గా ఇది కంటికి మాకు లైట్ లావెండర్ లానే కనబడుతుంది, ఫోన్కి ఏదో ఎబ్బెట్టుగా కనిపిస్తుంది కానీ రియల్గా కలర్ బాగుంటుంది. ఇది purple colour. Each one sari five hundred పడుతుందండి. వాంటింగ్ ఉంటే మాత్రం బుక్ చే బుక్ చేసేసుకోండి. చక్కగా ఒక లేస్ తీసుకొచ్చి వేర్ చేసుకుని ఒక మంచి డిజైనర్ బ్లౌజ్తో కనుక శారీ వేర్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.